తప్పించుకునే దానికి ఇది తప్పించుకోవచ్చు అవత వాడు వాడు నిలబడినాడు పార్టీ తరఫున నిలబడినాడు వాడు ఊరికి వాడు వాడు ఏం కాదా వాడు ఏం కాద చెప్పండి అదే జరుగుతుంది ఇప్పుడు కూడా అమ్మా ఏం చూసేది ఏం చూసేది అదే అప్లై ఎప్పుడైనా చూసినామో అదే చూడాలి కోరుకుంటాను అని ఏమన్నా ನೀವು ಊರಿಗೂ ಕಲಿಸಿ ಅಪ್ಪ ಎಲ್ಲ ಕಲ್ಪ ಸಂಬಂಧ್ ನಂಬ ಅಮ್ಮಯಾ ನಾಯನ ಅದಕ್ಕೆ ನೀವ ಮಹಾ ಮಹಾ ನೀರು ಇದು ಕಾಲ ಚಿನ್ನ ಪಿಲ್ ಪುಟ್ಟಿನ ಪಿಲ್ ಮಯ್ಯ

అదే అదే ఈ రోజు రెండు వేల పంతొమ్మిదిలో డోర్ టు డోర్లు కూర్చుంటే వాడు మొత్తం మండల మంతా డోర్ టు డోర్ తిరిగి చేసింది తప్ప ನಾಕೇಮ ಸೈಜನಾಥ್ ಮಂದಿ ಮಟರ್ ಕೇಸ್ ಕುಟುಂಬ ಜಯಪಡ ಪದೇ ಅಂದ್ರೂ ಭಯಪಡ್ತೀವಿ ಸೈಜನಾಥ್ ಉನ್ನೂರು ಮಟರ್ ಕೇಸ್ ಇಸ್ ನಾಲ್ಕು ಕೊಡ್ತಿ ಎಷ್ಟು ನಿಲ್ಲಬೇ ಮನೇಲಿ ಪಂಪಿಸಿದ

డోర్ పై పై తిరిగితే డోర్ టు డోర్ ముప్పై మూడు ఊరులు ఉంటే ముప్పై మూడు ఊరు డోర్ టు డోర్ తినాడు చూడమ్మా నేను చెప్తాను పురుగుల పురుగులు చెప్తాను నాన్న బాబు చెప్తా నువ్వు నాన్న కొట్టినోన్ మీద పెట్టు పాప నువ్వు వచ్చి నడుపుతా నంటే పాపం ఉంటారు నీ పుట్టుకు నీ వయసుకి నీ మరియు నచ్చుతా ఊటే ఊటే ఉంటాం బాబి అయిపోయింది నువ్వు కేసు పెట్టావు నువ్వు కేసు పెట్టావు నీ పోరాడతానో దాని గురించి దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు ఇప్పుడు కూడా అదే ఉంటది నీకు నువ్వు ఒక ఆడపాపవి మాతో నీకు అభద్రత బాగుంటుంది వద్దు యోగతో నీకు భద్రత బాగుంటుందో చేసుకోవద్ద చేసుకోపో అనవసరం నీకు అభద్రత బాగుంది కదా శ్రీనివాస మీద కేసు పెట్టిండేది నేను అడుగుతాడు పిల్లలకి నేను కూడా కడుపు అన్నం తింటాను కడుపు అన్నమే తినేది నేను ఏం తినను కాబట్టి జనంలోకి పోతే నేను ఓటు పెడితే సిగ్గు లేదని నాకు పడుతున్నా నీ కేసు పెడతాను కేసు కొంచెం జ్ఞానం ఉందేనా నువ్వు మళ్ళీ ఓటే చే నాకు అవసరం లేదు నేను చేయదు నేను కూడా మనిషినేనా ఆ రక్తం వరకు తమ్ముడి మీద కేసు పెడితే కోసం నాకేం అవసరం ఎందుకు తిరిగి ఓటే ఓటు నాకేం అవసరం నాకేం అవసరం చెప్పు సమాధానం ఉన్నా నీ తమ్ముడి మీద కేసు పెడితే ఉంటావా నువ్వు చేస్తావా కేసుపెట్టే కేసు ఉంది మళ్ళా పోలీసులు ఎవరు చెప్తే అని వద్దు ఆ టాబీట్ అలా నా టాగి మాట్లాడదా ಮಾತಾಡ್ಕೋರ್ డైరెక్ట్ కంప్లైంట్ డైరెక్ట్ టికెట్ వచ్చిన టికెట్ వచ్చిన పేరు అన్న అన్నా అదే నీకేం న్యాయలే కదా మీరు కూడా ఆ కంప్లైంట్ చూసి చూసుకుంటారు పెట్టాలని ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ పెట్టాలని ఏం జరుగుతా దో కాడికి పెడతామని అవన్నీ అవనే అందరికీ తెలుసు इसलिए ढूंढा था तो उसमें पेटिनेल में जो वास्तव में दिल्ली में दारुआन में उन्होंने ये 100 परसेंट वास्तव में आंवले आंवले टाइम में पेटिनेल मावास पेटिनेल पेटिनेल के आसपास में आ टाइम जो आप जो अन्य आओ ना बाहर अधिक आईपीएल के लिए आओ ना बाहर जेपीएल को सीना थालूंगा देख लेते तो ल

వేరెవరు అడుగుతారని నాకు నేను ఒక నీదో నీదో మెంటాడు ఉంటుంది నూడో మెంటాడు ఉంటుంది నా మెంటాల్ది నేను అట్లా నేను అట్లా నాకేం అవసరం నాకేం ఏం అవసరం చేయాలా చెయ్యాలా చెప్పిన అప్పుడు ఏం పెట్టావాళ్ళ నా ఆ తమ్ముడు పెట్టు పెట్టి చేస్తాను నేను ఏమైనా ఇంకో నేను నిర్ణయిదా ఏం అవసరం ఉందని